నా పేరు Suryam Devalla. Welcome back to Suryam Tech Talks YouTube channel. ఏ సిస్టమ్కైనా సరే ఇంటర్నల్ స్టోరేజ్ని మనం ఎప్పటికప్పుడు ఫ్రీ అప్ చేసుకోవడం అనేటువంటిది చాలా ముఖ్యం. మ్యాక్ సిస్టంలో మనం ఎప్పుడైతే తక్కువ స్టోరేజ్ అంటే 256 GB storage కలిగిన సిస్టమ్స్ వాడతామో అప్పుడు మనకి ఈ స్టోరేజ్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. మన సిస్టంలో ఎప్పటికప్పుడు నిండిపోతున్నటువంటి అన్నెసెసరీ స్టోరేజ్ని క్లీన్ చేసుకుంటూ ఉంటే సిస్టమ్ కూడా స్పీడప్ అవుతూ ఉంటుంది. ఈ వీడియోలో మనం మ్యాక్లో మన ఇంటర్నల్ స్టోరేజ్ని, ఇంటర్నల్ స్పేస్ని ఫ్రీ అప్ చేసుకోవడం ఎలాగా, కంప్యూటర్ని స్పీడ్గా ఉంచుకోవడం ఎలాగా అనే విషయాన్ని చూద్దాం. ఎప్పటికప్పుడు మీరు మ్యాక్ సిస్టమ్ని మానిటర్ చేసుకుంటూ స్టోరేజ్ని మానిటర్ చేసుకోవడానికి మీరు ఇక్కడ యాపిల్ ఐకాన్ మీద క్లిక్ చేసి సిస్టమ్ సెట్టింగ్స్లోకి వెళితే అక్కడ జనరల్ అనే ఆప్షన్లో ఇక్కడ స్టోరేజ్ ట్యాబ్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మన సిస్టంలో, మన మ్యాక్లో ఎంత మెమరీ ఉంది, దాంట్లో ఎంత మెమరీ స్పేస్, ఎంత స్పేస్ని ఇప్పుడు దాకా మనం వాడుకున్నామో ఆక్రమించింది, అందులో డాక్యుమెంట్స్ ఎంత స్పేస్ని ఆక్రమించాయి, అప్లికేషన్స్ ఎంత స్పేస్ని ఆక్రమించాయి, ఫొటోస్, మ్యూజిక్, ఈ విధంగా ఒక డీటెయిల్డ్ అబ్స్ట్రాక్ట్ మనకు కనిపిస్తుంది. ఈ డీటెయిల్డ్ అబ్స్ట్రాక్ట్లో మనం ఎంత శాతం స్టోరేజ్ని మనం ఆక్యుపై చేసుకున్నాము, ఇంకా మనకి ఎంత ఫ్రీ అప్ స్టోరేజ్ ఉంది ఇక్కడ చూపిస్తుంది కదా, 81.31 GB storage అనేటువంటిది ఇంకా ఫ్రీ ఉంది. కాబట్టి దీన్ని మనం ఫ్రీ అప్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మ్యాక్సిమం 50% కన్నా ఎక్కువ స్టోరేజ్ లిమిట్ని మనం అధిగమిస్తున్నప్పుడు మన సిస్టంలో ఉన్నటువంటి స్పేస్ని క్లీనప్ చేసుకోవాలి. అన్నెసెసరీ ఫైల్స్ కానీ లాంగ్ స్టోరేజ్ ఫైల్స్ని కానీ మనం వేరే ఎక్స్టర్నల్ డ్రైవ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మన మ్యాక్ ఇంటర్నల్ స్టోరేజ్ని ఫ్రీ అప్గా ఉంచుకోవడం వల్ల మ్యాక్ పనిదనం కూడా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే హై రిజల్యూషన్ ఫైల్స్ తోటి వర్క్ చేస్తున్నప్పుడు ఇంటర్నల్గా మెమరీ మనకు ఎంతో అవసరం ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మనం ఇంటర్నల్ స్పేస్ని ఫ్రీ అప్ చేసుకుంటూ ఉండాలి. దీనికోసం మనం వివిధ పద్ధతులను అవలంబించి మాన్యువల్గా ఇంటర్నల్ స్టోరేజ్ని ఏ విధంగా క్లీనప్ చేసుకోవాలో చూసుకుందాం. మొట్టమొదటి మీరు ఫైండర్లోకి వెళ్ళండి. ఫైండర్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఎయిర్ డ్రాప్ కింద రీసెంట్స్ అనేటువంటి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద మనం క్లిక్ చేసినప్పుడు ఇక్కడ పైన ఇక్కడ 6 బాక్సుల ఒక ఐకాన్ ఉంటుంది. ఈ ఐకాన్ దగ్గర ఉన్నటువంటి యారో మీద క్లిక్ చేస్తే మనకు కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఈ రీసెంట్స్లో ఉన్నటువంటి ఐటమ్స్ మనం ఏ విధంగా సార్ట్ చేసుకోవాలనే విషయాన్ని మనం ఇక్కడ కాన్ఫిగర్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు సైజుని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫైల్ని బై సైజ్ సార్ట్ చేసుకుంటే ఇక్కడ మనకి చూశారు కదా, ఫ్రమ్ 1 GB to 10 GB ఆక్రమించినటువంటి ఫైల్స్ ఎన్ని ఉన్నాయి, 100 MB to 1 GB ఆక్రమించినటువంటి ఫైల్స్ ఏమున్నాయి మనకు చూపిస్తుంది. మ్యాక్సిమము 1 GB కన్నా ఫైల్స్ ఏమైనా మన దాంట్లో ఉన్నాయంటే అది ఇంపార్టెంట్ ఫైలు అయితే కనుక మీరు ఏ ఎక్స్టర్నల్ డివైస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అన్ఇంపార్టెంట్ అయితే దాన్ని మూవ్ టు ట్రాష్ అని చెప్పేసి డిలీట్ చేసేసుకోండి. తర్వాత ఈ అన్నెసెసరీ ఫైల్స్ ఏవైతే ఉన్నాయో బిలో 1 GB వాటి మీద కూడా మీరు దృష్టి పెట్టి ఇలాగా ఈ కమాండ్ నొక్కి పట్టుకుని ఒక్కొక్క ఐటెంని మౌస్తో క్లిక్ చేసుకుంటూ సెలెక్ట్ చేసేసుకుని ఈ విధంగా కమాండ్ బటన్ నొక్కి పట్టుకుని ఒక్కొక్క ఐటెంని సెలెక్ట్ చేసుకుని అలా క్లిక్ చేసుకుని మళ్ళీ దాన్ని రైట్ క్లిక్ చేసి మూవ్ టు ట్రాష్ అని చెప్పేసి మనం వాటిని ట్రాష్లో కంటే డిలీట్ చేసేసి డస్ట్బిన్లోకి మనం తోసేసుకుంటే అవి ట్రాష్లోకి వెళ్ళిపోతాయి. ఒకసారి మనం కన్ఫర్మ్ చేసి వాటన్నిటిని కూడా మనం ట్రాష్లోకి తోసేస్తే పెద్ద ఫైల్స్ అనేవి ఏమైనా సరే మనకి సిస్టమ్ని స్లో చేయడానికి వీలవుతుంది. ఎప్పుడు కూడా 1 GB కన్నా ఎక్కువ ఫైలు మన సిస్టంలో ఉన్నప్పుడు దాన్ని మనం సిస్టమ్ని మనం ఆన్ చేసుకునేటప్పుడు కాన్ఫిగర్ చేసుకుని సిస్టమ్ ఆన్ అవ్వడంలో కూడా కొంత డిలే తీసుకుంటుంది. కాబట్టి మనం మ్యాక్సిమం మేజర్ ఫైల్స్ ఏవైతే పెద్ద సైజ్ ఫైల్స్ ఉంటాయో 1 GB కన్నా ఎక్కువ ఫైల్స్ ఉంటాయో మనకు అవసరమైనప్పుడు వాటిని మనం ఒక ఎక్స్టర్నల్ డ్రైవ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం అనేటువంటిది చాలా ఉత్తమం. దీని తర్వాత మనం ఇక్కడ యాపిల్ ఐకాన్ సింబల్ మీద క్లిక్ చేస్తే లెఫ్ట్ సైడ్ పై కార్నర్లో ఇక్కడ సిస్టమ్ సెట్టింగ్స్ వస్తుంది. ఈ సిస్టమ్ సెట్టింగ్స్ మీద కూడా మనం ఒకసారి క్లిక్ చేసి ఈ జనరల్లో ఉన్న ఈ స్టోరేజీ ఆప్షన్లోకి వెళ్ళినప్పుడు ఇక్కడ మనకి పైన రికమెండెడ్ ఆప్షన్స్ కొన్ని కనిపిస్తుంటాయి. ఇంటర్నల్ స్టోరేజీని నింపుకోకుండా స్టోరీని ఐక్లౌడ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ కలిగజేసింది రికమెండేషన్స్, మ్యాక్ రికమెండేషన్స్లో. మీకు ఐక్లౌడ్లో స్పేస్ ఉంటే కనుక మీరు స్పేస్ కొనుక్కోగలిగితే కనుక మీరు ఐక్లౌడ్లోకి వాటిని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఒకవేళ ఐక్లౌడ్లో 5 GB limitation ఉంది కాబట్టి అక్కడ మనం ఇన్వెస్ట్ చేసి డబ్బులు ఖర్చు పెట్టి ఐక్లౌడ్లో మీరు సేవ్ చేసుకున్నప్పుడు మాన్యువల్గా వాటిని వేరే లొకేషన్లో మీ దగ్గర ఉన్నటువంటి ఎక్స్టర్నల్ డిస్క్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడం ద్వారా ఈ మ్యాక్ మీద స్టోరేజీ ఒత్తిడిని మనం తగ్గించవచ్చు. అలాగే ఇక్కడ రికమెండేషన్స్లో ఆప్టిమైజ్ స్టోరేజ్ అనేటువంటి ఆప్షన్ ఉంది. ఒకవేళ మనం చూసేసినవి, వాడేసినవి, ఉపయోగించినవి ఫైల్స్ ఏమైనా ఉన్నాయంటే వీడియో ఫైల్ ఏదైనా చూసేసి పక్కన పెట్టి ఎక్కడో ఏ డాక్యుమెంట్స్లోనూ డౌన్లోడ్లో మనం పక్కన పెట్టేసి ఉన్నప్పుడు ఆ ఫైల్స్ అన్నింటినీ కూడా ఆటోమేటిక్గా ఆప్టిమైజ్ చేయడం ద్వారా వాటిని మనం డిలీట్ చేసేసుకోవచ్చు. సిస్టమ్ డిలీట్ చేసేసి అది ఆప్టిమైజ్ చేసాను అంటే లాంగ్ బ్యాక్ నుంచి మనం ఉపయోగించిన ఫైల్స్ ఆల్రెడీ ఒకసారి ఒక వీడియోనో ఒక ఇమేజ్నో మనం చూసేసాము అన్నప్పుడు ఆ ఫైల్స్ని ఆటోమేటిక్గా సిస్టంలోంచి డిలీట్ చేయబడతాయి. అదేవిధంగా ఎంటీ ట్రాష్ ఆటోమేటికల్ అనేది మీరు ఆన్లో పెట్టుకోండి. ఎప్పుడైనా సరే మీరు డస్ట్బిన్లోకి, రీసైకిల్ బిన్లోకి, ట్రాష్లోకి ఫైల్స్ని తోసేస్తున్నప్పుడు వాటిని క్లీన్ చేయడం మర్చిపోయినా కూడా ఆ ట్రాష్లో ఉన్నటువంటి మెమరీ కూడా ఇంటర్నల్ స్టోరేజ్లోనే క్యాలిక్యులేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఎవ్రీ 30 డేస్కి కూడా ఆ ట్రాష్ ఆటోమేటిక్గా క్లీన్ అయిపోయేలాగా మనం ఈ ఆప్షన్ మనం ఆన్లో పెట్టుకోవాలి. దానివల్ల రీసైకిల్ బిన్ ఏదైతే ఉంటుందో ప్రతి 30 రోజులకి అది ఆటోమేటిక్గా రిఫ్రెష్ అయ్యి క్లీన్ అయిపోతూ ఉంటుంది అనమాట. అలాగే ఇక్కడ మనకి ముఖ్యమైనటువంటి స్టెప్ ఏంటంటే ఇక్కడ మనం సిస్టంలో ఏదైతే మ్యాక్లో ఇంటర్నల్ మెమరీలో సిస్టంలో మనకి ఆక్యుపై చేసిన మెమరీ డీటెయిల్స్ ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. అప్లికేషన్స్ వచ్చేసి 51.59 GB ఆక్రమించింది అని చెప్పేసి మనకి తెలుస్తుంది. అంటే మన సిస్టంలో ఏ ఫైల్స్ ఎంతెంత స్పేస్ని ఆక్రమించాయి అనేటువంటి డీటెయిల్స్ మనం ఇక్కడ తీసుకుని ఈ డీటెయిల్స్ ప్రకారం అప్లికేషన్స్ని మనం తగ్గించుకోవచ్చు అనుకుంటే కనుక ఈ ఇన్ఫర్మేషన్ ఐకాన్ మీద మనం క్లిక్ చేస్తే మన సిస్టంలో హై మెమరీ ఆక్యుపైడ్ అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చూపిస్తాయి అన్నమాట. ఇందులో మీకు అవసరం ఉన్నవి ఉంచుకుని అవసరం లేనివి ఈ విధంగా మీరు ఏదైతే మీకు అవసరం లేదనుకుంటున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ ఇది నాకు అవసరం లేదు అనుకున్నప్పుడు నేను దీని మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసి ఇక్కడ డిలీట్ అంటే ఆ అప్లికేషన్ ఆటోమేటిక్గా మన పర్మిషన్స్ తోటి డిలీట్ అయిపోతుంది. దానికోసం మనం మన యొక్క పాస్కోడ్ ఎంటర్ చేసిన వెంటనే ఆ అప్లికేషను ఆటోమేటిక్గా మన సిస్టంలోంచి డిలీట్ అయిపోతుంది. అది ఆక్యుపై చేసినటువంటి స్పేస్ ఏదైతే ఉందో అది ఫ్రీ అప్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా మీకు అక్కర్లేని అప్లికేషన్స్ ఏవైతే ఉంటాయో వాటిని మీరు ఎప్పటికప్పుడు డిలీట్ చేసుకుని, ఒక్కోసారి టెంపరీగా ఇన్స్టాల్ చేసుకున్నటువంటి అప్లికేషన్స్ ఉంటాయి, అవి కూడా 2 GB 3 GB ఆక్రమించుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ అప్లికేషన్స్ని కూడా మనం ఎప్పటికప్పుడు ఫ్రీ అప్ చేసుకోవాలి. అదేవిధంగా డాక్యుమెంట్స్లో కూడా 60.52 GB data ఉందని చెప్పేసి ఇందులో చూపిస్తుంది. ఇది అప్లికేషన్స్ కన్నా డాక్యుమెంట్స్ ఎక్కువ ఇక్కడ మెమరీని ఆక్రమించింది. ఇది రికమెండెడ్ కాదు కాబట్టి ఇక్కడ ఐ అనేటువంటి ఇన్ఫర్మేషన్ సింబల్ మీద క్లిక్ చేస్తే డాక్యుమెంట్స్లో మనం ఆక్రమించుకున్నటువంటి ఈ మెమరీ ఏ ఏ ఫైల్స్ ఎంతెంత మెమరీని ఆక్రమించుకున్నాయో మనకు డీటెయిల్స్ వచ్చాయి. వాటిని మనం సెలెక్ట్ చేసుకుని కమాండ్ నొక్కి పట్టుకుని ఒక్కొక్క ఐటెంని మనం ఇలాగా క్లిక్ చేసుకుంటూ వాటిని సెలెక్ట్ చేసుకుని మనకు అక్కర్లేని ఐటమ్స్ ఏవైతే ఉంటాయో హై మెమరీ ఆక్రమించేటువంటి ఈ more than 1 GB, more than 2 GB ఆక్రమించినటువంటి files ఏవైతే ఉంటాయో వాటన్నిటిని ఇలా డిలీట్ చేసేసి స్పేస్ని ఫ్రీ అప్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొన్ని అన్వాంటెడ్ అన్నెసెసరీ ఫైల్స్ని డిలీట్ చేయడం జరిగింది. దానివల్ల మనకి అవైలబుల్ స్పేసు 81 GB నుంచి 116.21 GBకి మనకి ఖాళీ స్పేస్ పెరిగింది. అలాగే ఈ డాక్యుమెంట్ సైజ్ అనేటువంటిది తగ్గిపోయింది. ఇదివరకు డాక్యుమెంట్స్ రెడ్ కలర్లో ఉండేవి, డేంజర్ మార్క్ చూపించేది. ఇప్పుడు అప్లికేషన్ సైజ్ ఎక్కువ ఉంది, డాక్యుమెంట్ సైజు తగ్గిపోయింది. ఈ విధంగా మీకు అప్లికేషన్స్ని మనం డిలీట్ చేసుకోలేకపోతే డాక్యుమెంట్స్లో కూడా 2 GB కన్నా పైన ఉన్నటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం వాటిని అవసరం మేరకు డిలీట్ చేసుకోవడమా, దాన్ని వేరే ఎక్స్టర్నల్ డ్రైవ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం అనేటువంటిది మనం నిర్ణయం తీసుకుని వాటిని ఫైల్స్ని ఇంటర్నల్ స్టోరేజ్ నుంచి బయటికి పంపించడం అనేటువంటి చేసుకుంటే దానివల్ల మన మ్యాక్లో స్టోరేజ్ అనేటువంటిది ఫ్రీగా ఉంటుంది. ఎప్పుడైతే 50% కన్నా మ్యాక్లో ఇంటర్నల్ స్టోరేజ్, సిస్టమ్ స్టోరేజ్ పెరుగుతుందో అప్పుడు సిస్టమ్ కూడా స్లో అయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఏదైనా పెద్ద పెద్ద ఫైల్స్లో వర్క్ చేస్తున్నప్పుడు కొంచెం సిస్టమ్ హ్యాంగ్ అవ్వడము, ఫ్రీజ్ అవ్వడము, స్టోరేజ్ అవ్వడము, మెమరీ సంబంధించినటువంటి ఎర్రర్ మెసేజ్లు మనకు రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మనం సిస్టమ్ని ఫ్రీ అప్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ గ్రాఫిక్ వర్క్ చేసుకుంటున్న వాళ్ళు ఎప్పుడు కూడా ఈ సిస్టమ్ స్టోరేజ్లో ఉన్నటువంటి పెద్ద ఫైల్స్ని తీసేసుకోవడం, స్టోరేజ్ని ఎప్పటికప్పుడు ఫ్రీ అప్ చేసుకోవడము చాలా ఇంపార్టెంట్. ఈ టాస్క్ని మనం కంప్లీట్ చేసుకున్న తర్వాత ముఖ్యంగా మనం ట్రాష్ని మాత్రం క్లీన్ చేయడం మాత్రం మర్చిపోకూడదు. ఎందుకంటే రకరకాల ఫోల్డర్స్ నుంచి మనం డిలీట్ చేసేసిన ఐటమ్స్ అన్నీ కూడా ట్రాష్లో ఉంటాయి. ఆ ట్రాష్ కూడా ఇంటర్నల్ మెమరీలో కౌంట్ అయి ఉంటుంది కాబట్టి మనం ట్రాష్ని కూడా డిలీట్ చేసుకుందాం. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 116 GB free space మనకుంది, కానీ ట్రాష్ వచ్చేసి 5.1 GB trash ఉంది. ఇప్పుడు ఈ ట్రాష్ని మనం క్లిక్ చేసినప్పుడు ఎంప్టీ ట్రాష్ చేసేసాం అనుకోండి, ఎంప్టీ ట్రాష్ చేసినప్పుడు ఆ 5 GB memory కూడా మనకి ఇక్కడ కౌంట్ ఉంది. ఇక్కడ 120.65 GB memory మనకు వచ్చింది. అంటే మనం ట్రాష్లో వేసేసినంత మాత్రం మన సిస్టమ్ నుంచి ఫైల్ డిలీట్ చేసేసి పర్మనెంట్గా డిలీట్ చేసి మన సిస్టమ్ మెమరీని ఫ్రీ అప్ చేసుకున్నట్టు కాదు. ట్రాష్లో అనేటువంటిది మనకు సంబంధించినటువంటి ఫోల్డర్ అడ్రస్ నుంచి డస్ట్బిన్లో వేసేస్తాం. ఆ డస్ట్బిన్ కూడా మీరు క్లీన్ చేసుకున్నప్పుడే సిస్టమ్ ఇంటర్నల్ మెమరీ అనేటువంటి ఫ్రీ అప్ అవుతుంది. కాబట్టి మీరు ఈ టాస్క్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఈ స్టోరేజీ జనరల్లో నుంచి ఈ స్టోరేజీ ఆప్షన్లోకి వెళ్ళి ఇక్కడ మనకు ఉన్నటువంటి ఈ స్టోరేజీ డీటెయిల్స్ని గమనించి ఈ స్టోరేజీ డీటెయిల్స్ ప్రకారం మనం ఫ్రీ అప్ చేసుకుని ఏవైతే మెమరీ ఉంటుందో, ఏవైతే డిలీట్ చేసిన ఫైల్స్ ఉంటాయో అవన్నీ కూడా ట్రాష్లో ఉంటాయి. కాబట్టి ఆ ట్రాష్ని కూడా మీరు క్లీనప్ చేసుకుంటే అప్పుడు సిస్టంలో మనకు మరింత స్పేస్ లభిస్తుంది. ఈ విధంగా ఎప్పటికప్పుడు మన మ్యాక్లో ఇంటర్నల్ స్టోరేజ్ని ఫ్రీ అప్ చేసుకుంటూ సిస్టమ్ను స్పీడ్గా సెక్యూర్గా ఉంచుకోవడానికి వీలవుతుంది. ఇలాంటి టెక్నికల్ ట్యూటోరియల్స్ కోసం మీరు మా Suryam Tech Talks YouTube channel subscribe చేసుకోండి. మీరు ఇచ్చేటువంటి సబ్స్క్రిప్షన్ల స్ఫూర్తితో నేను మరిన్ని మంచి ట్యూటోరియల్స్ని నేను మీకు అందించగలుగుతాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తప్పకుండా మీ బంధుమిత్రులతో కూడా ఈ సమాచారాన్ని షేర్ చేసుకోండి. మరో ట్యూటోరియల్తో నేను మీ ముందుంటాను. జై హింద్, జై భారత్.